Hello friends, I'm Doctor P S Vali. I'm a nephrologist based at Hyderabad. ఈ వీడియోలో కిడ్నీ ట్రాన్స్‌ప్లాంట్ పేషెంట్స్కి పనికొచ్చే ఒక మోస్ట్ ఇంపార్టెంట్ కాన్సెప్ట్ తెలుసుకుందాం. ఆ కాన్సెప్ట్ వచ్చి ఇన్ఫెక్షన్స్ ఆఫ్టర్ ట్రాన్స్‌ప్లాంట్. అంటే కిడ్నీ మార్పిడి సర్జరీ తర్వాత ఇన్ఫెక్షన్స్ ఎందుకు వస్తాయి, ఇన్ఫెక్షన్స్ వచ్చినట్టు ఎలా గుర్తించాలి, అసలు ఇన్ఫెక్షన్స్ రాకుండా ఎలాంటి ప్రికాషన్ తీసుకోవాలి. సో ఈ వీడియోలో ఈ మూడు రకాల అంశాల గురించి సింపుల్గా బట్ ఎసెన్షియల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నెంబర్ వన్ పాయింట్, అసలు కిడ్నీ ట్రాన్స్‌ప్లాంట్ పేషెంట్స్కి ఇన్ఫెక్షన్స్ ఎందుకు వస్తాయి? మనందరికీ తెలిసే ఉంటుంది, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ప్రొసీజర్ తర్వాత మనం మన రోగ నిరోధక వ్యవస్థ అంటే ఇమ్యూనిటీని సప్రెస్ చేసుకునే కొన్ని రకాల మెడిసిన్స్ వాడాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ మెడిసిన్స్ వాడకుండా ఉంటే మన బాడీలో ఉన్న ఇమ్యూనిటీ, మన రోగ నిరోధక వ్యవస్థ మన కిడ్నీని రిజెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. దేర్ఫోర్ మన కిడ్నీ రిజెక్షన్ గురి కాకుండా మన ఇమ్యూన్ సిస్టమ్ని కూల్ డౌన్ చేయాలన్నా, దాన్ని ఆప్టిమైజ్ చేయాలన్నా కొన్ని రకాల మెడిసిన్స్ వాడతారు. దీన్నే ఇమ్యూనో సప్రెషన్ మెడిసిన్స్ అని అంటారు. ఎప్పుడైతే మనము ఈ మెడిసిన్స్ వాడి మన ఇమ్యూనిటీని కంట్రోల్ చేస్తే, ఎప్పుడైతే మెడిసిన్స్ని వాడి మన ఇమ్యూనిటీని మనం తగ్గించుకునే ప్రయత్నం చేస్తామో, అప్పుడు ఈ ఇమ్యూనిటీ తగ్గించుకోవడం వల్ల బయట నుంచి కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. వీటిని ఆపర్చునిస్టిక్ ఇన్ఫెక్షన్స్ అని అంటారు. ఆపర్చునిస్టిక్ ఇన్ఫెక్షన్స్ అంటే అవకాశం కోసం వేచి ఉండే ఇన్ఫెక్షన్స్. ఈ ఇన్ఫెక్షన్స్ మనందరి చుట్టూ గాల్లో తిరుగుతూ ఉంటాయి అండ్ మన ఎన్వైర్న్మెంట్లో ఉంటాయి. బట్ ఎప్పటిదాకా మన ఇమ్యూనిటీ ప్రాపర్గా ఉంటుందో, ఎప్పుడైతే మన ఇమ్యూనిటీ నార్మల్గా ఉంటుందో అప్పుడు ఈ ఇన్ఫెక్షన్స్ మనల్ని ఏమీ చేయవు. బట్ ఎప్పుడైతే మన బాడీ ఇమ్యూనిటీ తగ్గిపోతుందో అప్పుడు అవకాశం కోసం కాచుకున్న ఈ ఆపర్చునిస్టిక్ ఇన్ఫెక్షన్స్ అనేవి మన బాడీ మీద అటాక్ చేసే ప్రయత్నం చేస్తాయి. అంటే నార్మల్ వాళ్ళకి ఒక జలుబుతో పోయే ఇన్ఫెక్షన్ కూడా ట్రాన్స్ప్లాంట్ వాళ్ళకి న్యూమోనియా అనే ఇన్ఫెక్షన్ దాకా పెరిగే అవకాశం ఉంటుంది. దేర్ఫోర్ కిడ్నీ పేషెంట్స్లో ఇన్ఫెక్షన్స్ రావడానికి మెయిన్ కారణం మనం వాడే ఇమ్యూనో సప్రెసెన్స్ మెడికేషన్స్. ఈ ఇమ్యూనో సప్రెసెన్స్ మెడికేషన్స్ వాడకుండా ఒక ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్ ఉండలేరు. బట్ ఈ మెడిసిన్స్ వల్ల కొద్ది మందికి వారి ఎన్వైరన్మెంట్ని అనుసరించి, వారి శరీరం యొక్క జెనెటిక్స్ని అనుసరించి కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్కి ఎక్కువగా గురయ్యే అవకాశం ఉంటుంది. మరి ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్ ఎలాంటి ఇన్ఫెక్షన్స్కి సాధారణంగా గురయ్యే అవకాశం ఉంటుంది? Number one U T I, urinary tract infections. Number two L R T I, lower respiratory tract infections, అంటే లంగ్ ఇన్ఫెక్షన్స్. వీటిని న్యూమోనియా అని అంటూ ఉంటారు.
మూడోది కొన్ని రకాల పెక్యులియర్ వైరల్ ఇన్ఫెక్షన్స్, అంటే సిఎంవి సైటోమెగలో వైరస్ కావచ్చు, ఆర్ బీకే వైరస్ అన్న ఒక వైరల్ ఇన్ఫెక్షన్ కూడా కిడ్నీ ట్రాన్స్‌ప్లాంట్ పేషెంట్స్లో ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ట్రాన్స్‌ప్లాంట్ పేషెంట్స్ గురయ్యే ఫోర్త్ ఇంపార్టెంట్ ఇన్ఫెక్షన్ వచ్చి ఫంగల్ ఇన్ఫెక్షన్స్. ఈ ఫంగస్లు అనేవి మనతో పాటు, ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నా అంటే నా చుట్టూ కూడా తెలియకుండా కంటికి కనపడకుండా ఫంగస్ ఉన్నట్టే లెక్క. బట్ మన ఇమ్యూనిటీ బాగున్నంత కాలం ఈ ఫంగస్ మనల్ని ఏం అటాక్ చేయదు, మన బాడీతో కేవలం ఒక ఫ్రెండ్లీ రిలేషన్షిప్లో ఉంటుంది. బట్ ఎప్పుడైతే మన ఇమ్యూనిటీ తగ్గుతుందో, ఎప్పుడైతే మన ఇమ్యూనోసప్రెసెన్స్ వల్ల మన బాడీ ఇమ్యూనిటీ తగ్గుతుందో, అప్పుడు మన శరీరం యొక్క శైలిని అనుసరించి, మన జెనెటిక్ సెటప్ని అనుసరించి, రకరకాల అదర్ హోస్ట్ ఫ్యాక్టర్స్ని అనుసరించి ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ చిన్నవి కూడా పెద్దగా వస్తూ ఉంటాయి. దేర్ఫోర్ ట్రాన్స్‌ప్లాంట్ పేషెంట్స్ ఈ నాలుగు ఇన్ఫెక్షన్స్ యొక్క పేర్లు అయితే గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది. మరి ట్రాన్స్‌ప్లాంట్ పేషెంట్స్ ఇన్ఫెక్షన్స్ వచ్చినట్టు ఎలా గుర్తుపట్టాలి? పర్ఫెక్ట్ కాదు కానీ కొన్ని రకాల సిమ్టమ్స్ చెప్తాను. ఈ సిమ్టమ్స్ ఉన్నప్పుడు ఇన్ఫెక్షన్ గురించి ఖచ్చితంగా ట్రాన్స్‌ప్లాంట్ పేషెంట్ మనసులో పెట్టుకుని, ఒకవేళ ఈ సిమ్టమ్స్ పెర్సిస్ట్ అవుతే, కంటిన్యూస్గా ఉంటే ఖచ్చితంగా వాళ్ళ డాక్టర్ గారిని సంప్రదించాల్సి వస్తుంది. ఆ సిమ్టమ్ వచ్చి ఫీవర్. చిన్న చితక ఫీవర్ కాదు కానీ ఫీవర్ మోర్ దాన్ హండ్రెడ్ కంటిన్యూస్గా for more than twenty four hours ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీ నెఫ్రాలజిస్ట్కి అప్డేట్ చేయండి. ఫీవర్ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పెద్ద ఇన్ఫెక్షన్ వస్తున్నట్టు కాదు. నార్మల్గా అందరికీ ఎలా జలుబు వస్తుందో ట్రాన్స్‌ప్లాంట్ వాళ్ళకి జలుబు వస్తూ ఉంటుంది. ఫీవర్ ఒక త్రీ డేస్ ఉండొచ్చు. బట్ ఎటిపికల్గా లైఫ్లో ఎప్పుడు కనపడిని కనీ విని ఎరగని జ్వరం ఇంటెన్సిటీ వస్తుందంటే మాత్రం, ఈ fever is lasting for more than twenty four to forty eight hours hundred percent నెఫ్రాలజిస్ట్కి report చేయాల్సి వస్తుంది. ఇన్ఫెక్షన్స్ గురించి సెకండ్ ఇంపార్టెంట్ మార్కర్ వచ్చి యూరిన్లో బర్నింగ్ సెన్సేషన్, యూరిన్లో మంట, అంటే యూరిన్కి వెళ్ళినప్పుడు ఒక చురుకు లాంటి సెన్సేషన్ కనపడ్డం. ఒకవేళ ఈ చురుకు లాంటి సెన్సేషన్ కూడా యూరిన్లో బర్నింగ్ సెన్సేషన్, దీన్ని టెక్నికల్గా డిజూరియా అని అంటారు. ఈ dysuria more than forty eight hours ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటే మీ నెఫ్రాలజిస్ట్కి అప్డేట్ చేయండి. మూడవది కంటిన్యూస్ డయేరియా, అంటే విచ్చలవిడిగా కంటిన్యూస్గా లూజ్ వాటరీ స్టూల్స్, విరేచనాలు more than twenty four hours అవుతున్నా మీ నెఫ్రాలజిస్ట్కి అప్డేట్ చేయండి. అంతే తప్ప చిన్న చిన్నగా వచ్చే నార్మల్ డయేరియా గురించి భయపడకండి. But diarrhoea persisting for more than twenty four hours or కంటిన్యూస్గా నాన్ స్టాప్గా లూజ్ వాటర్ స్టూల్స్ వస్తుంటే ఇన్ఫెక్షన్ గురించి ఆలోచించుకోవాల్సి వస్తుంది. And fourth important symptom breathlessness, breathing problem. అంటే ఎప్పుడూ రానంతగా దగ్గు, తెమడపడ్డం ప్లస్ బ్రీతింగ్ ప్రాబ్లం, ఈ మూడు కలగలుపుంటే హండ్రెడ్ పర్సెంట్ మీ నెఫ్రాలజిస్ట్ మీరు అప్డేట్ చేసుకోవాల్సి వస్తుంది. And last important two symptoms వచ్చి నోట్లో వైట్ ప్యాచెస్ రావడం, అంటే ఇది ఒక ఫంగల్ ఇన్ఫెక్షన్కి తార్కాణం. సో ఎప్పుడైతే నాలుక మీద కావచ్చు, బక్కల్ మ్యూకోజా మీద కావచ్చు, ఆ నోట్లో కావచ్చు, ఈ వైట్ వైట్ ప్యాచెస్ ఉంటే ఎస్ అది కూడా అర్లీ ఫంగల్ ఇన్ఫెక్షన్కి ఒక మార్కర్ కావచ్చు. ఈ లెవెల్లో ప్రాపర్గా ట్రీట్మెంట్ అయిపోతుంది.
దీంతోపాటు మోస్ట్ ఇంపార్టెంట్గా విపరీతమైన చలి రావడం, చిల్స్ రావడం, ఎక్స్ట్రీమ్ వీక్నెస్, అంటే కాలు తీసి కాలు వేలినంతగా వీక్నెస్ ఉంటే, దాంతోపాటు చలి విపరీతంగా వస్తుంటే నెఫ్రాలజిస్ట్ అప్డేట్ చేయండి. దెర్ఫోర్ ఈ సిమ్టమ్స్ని మనసులో పెట్టుకొని కానీ ఈ సిమ్టమ్స్ని ప్రతి ఒక్కరికి కూడా పెద్ద ఇన్ఫెక్షన్ వచ్చినట్టు కాదు. ఈ పైన చెప్పిన symptoms more than twenty four hours persist అవుతుంటే నెఫ్రాలజిస్ట్ని కలవాల్సి వస్తుంది. మరి ఇన్ఫెక్షన్స్ రాకుండా మీ లెవెల్లో ఏ ప్రికాషన్ తీసుకోవచ్చు? ఎస్, ఇన్ఫెక్షన్స్ రాకుండా కొన్ని బేసిక్ ప్రికాషన్స్ ఫాలో అవడం వల్ల కూడా ఆల్మోస్ట్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాన్ని ఎయిటీ పర్సెంట్ తగ్గించుకోవచ్చు. ఆ ప్రికాషన్స్ ఏంటంటే, మీరు రెండు వేల ఇరవై ఒకటిలో ఆ రెండు వేల ఇరవైలో కోవిడ్ వచ్చినప్పుడు తీసుకున్న ప్రికాషన్స్. మనం ఎలాగైతే కోవిడ్ వచ్చినప్పుడు మన ప్రికాషన్స్ మాస్క్ వేసుకోవడం, హ్యాండ్ వాష్ చేసుకోవడం ప్రాపర్గా భయం భక్తులు చేసామో, ఆ ప్రికాషన్స్ ఫాలో అయినా కిడ్నీ ట్రాన్స్‌ప్లాంట్ పేషెంట్స్ జాగ్రత్తగా ఇన్ఫెక్షన్ రాకుండా కాపాడుకోవచ్చు. బట్ ఒకసారి ఇన్ఫెక్షన్ గురించి కూలంకుషంగా తెలుసుకుందాం. ఇన్ఫెక్షన్స్ రాకుండా నెంబర్ వన్ ఫాలో అవ్వాల్సింది, ఫస్ట్ త్రీ మంత్స్ పాటు మాస్క్ కంపల్సరీ వేసుకోవాలి. ఆఫ్టర్ త్రీ మంత్స్ కూడా ఏదైనా బయట క్రౌడెడ్ ప్లేస్లకి వెళ్ళినా, మెట్రో స్టేషన్స్కి వెళ్ళినా, మాల్స్కి వెళ్ళినా, మూవీస్కి వెళ్ళినా, ఎగ్జిబిషన్స్కి వెళ్ళినా, ఆర్ పెళ్ళి లాంటి క్రౌడెడ్ ప్లేసెస్కి వెళ్ళినా ఖచ్చితంగా మొహమాటం లేకుండా మాస్క్ వేసుకోండి. ఈ మాస్క్ వేసుకోవడం వల్ల బయట నుంచి వచ్చే ఇన్ఫెక్షన్స్ని మనం చాలా వరకు ప్రివెంట్ చేయొచ్చు. రెండవది హ్యాండ్ వాష్. ఈ హ్యాండ్ వాష్ కూడా ఫస్ట్ సిక్స్ మంత్స్ పాటు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఫస్ట్ సిక్స్ మంత్స్ పాటే మన బాడీలో ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏ సర్ఫేస్ టచ్ చేసినా first three to six months పాటు కంపల్సరీ హ్యాండ్ వాష్ చేసుకోండి. తర్వాత కూడా మీ లైఫ్లో ఈ హ్యాండ్ వాషింగ్ని ఒక భాగం చేసుకోండి. అంటే మీ మైండ్ యొక్క సర్క్యూట్ని ఈ హ్యాండ్ వాషింగ్తో మనం లింకప్ చేసుకోవాలి. సో ఏదైనా ఎక్స్టర్నల్ సర్ఫేస్ టచ్ చేసినా మీ పాకెట్లో ఒక చిన్న శానిటైజర్ పెట్టుకోండి, అండ్ then wash చేయడం ప్రాక్టీస్ చేయండి. And third important thing, water యొక్క క్వాలిటీ. ఎక్కడ పడితే అక్కడ వాటర్ తీసుకోవద్దు. మీరు మీ ఇంట్లోనే ఎదర్ బాయిల్ చేసిన వాటర్ని కావచ్చు, లేక ఒక ప్రాపర్ ఆర్ఓ వాటర్ని కానీ క్యారీ చేయండి. అంతే తప్ప ఎక్కడ పడితే అక్కడ వాటర్ని తీసుకోకండి. Water should be your asset. So మీ బాడీకి సరిపోయే వాటర్ని ఇంటి నుంచే ఒక బాటిల్లో క్యారీ చేయండి, వాటర్నే తీసుకోండి. ఆ బయట ఎక్కడైనా వాటర్ తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఒక బ్రాండెడ్ బాటిల్ వాటర్ని తీసుకోండి, ఆర్ఓ వాటర్ అంటారు. అండ్ ఇన్ఫెక్షన్స్ రాకుండా తీసుకోవాల్సిన మోస్ట్ ఇంపార్టెంట్ అంశం, ఇది అందరూ పొరపాటు చేస్తుంటారు, బయట ఆహారాన్ని అవాయిడ్ చేయండి. Whatever may be, any restaurant అవసరమైతేనే వెళ్ళండి, అంతే తప్ప వీలైనంత వరకు బయట ఆహారాన్ని అవాయిడ్ చేయండి. అండ్ ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకోవాల్సిన మోస్ట్ ఇంపార్టెంట్ అంశం, పచ్చిగా ఉన్న సలాడ్స్ని అవాయిడ్ చేయడం. అందరికీ సలాడ్స్ మీద చాలా గొప్ప ఒపీనియన్ ఉంటుంది, కానీ ఈ సలాడ్ కూడా అది ఇంట్లో తీసుకున్న కీరా సలాడ్ కావచ్చు, క్యారెట్ సలాడ్ కావచ్చు. ఈ సలాడ్ తయారు చేసే ముందు ఈ కీరా మీదున్న ఆర్ క్యారెట్ మీదున్న పై లేయర్ని మొత్తం తీసేయాల్సి వస్తుంది. అంటే పీలింగ్ ఆఫ్ అంటారు. అది పీలింగ్ ఆఫ్ అయిన తర్వాత కూడా ఈ సలాడ్ని ఇంట్లోనే తయారు చేసుకుని ఈ సలాడ్ని కూడా ఫ్రెష్ సలాడ్గా తీసుకోండి. అంతే తప్ప బయట మార్కెట్లో రెడీమేడ్గా దొరికే ఆల్రెడీ కట్ చేయబడి ఆల్రెడీ ప్యాక్ చేయబడ్డ సలాడ్స్ని దయచేసి తీసుకోకండి. And most important, fruit juices. Fruit juices మంచివి కాబట్టి ఎక్కడ పడితే అక్కడ ఫ్రూట్ జ్యూసెస్ తీసుకోకండి. ఎందుకంటే బయట దొరికే ఫ్రూట్ జ్యూసెస్లో చాలా వరకు స్టెరిలిటీ కాంప్రమైజ్ అయి ఉంటుంది. బయట నుంచి ఐస్ కలుపుతారు, ఈ ఐస్తో పాటు ఇన్ఫెక్షన్ వస్తుంది. దెర్ఫోర్ జ్యూసెస్ తీసుకున్నా ఇంట్లోనే తయారు చేసుకోండి. బయట దొరికే ఆల్రెడీ ఐస్ మిక్స్ చేసి పడ్డ అన్హెల్తీ జ్యూసెస్ని తీసుకోకండి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ అంశం వచ్చి, నాన్ వెజ్ తినేటప్పుడు నాన్ వెజ్ తినండి, బట్ ప్రాపర్గా కుక్ చేసుకుని తినండి. అంటే ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్ నాన్ వెజ్ తినే ముందు మిగతా వారికంటే కొద్దిగా ఎక్కువగా కుక్ చేసుకుంటే దాంట్లో ఉన్న చిన్న చిన్న మైక్రోబ్స్ కూడా అన్నీ కూడా నిర్వీర్యమైపోతాయి. అండ్ ఇంకొక లాస్ట్ ఇంపార్టెంట్ అంశం వచ్చి, ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్ ఫ్రూట్స్ తినాలనుకున్నా ఫ్రూట్స్ని బాగా వాష్ చేసి దానిపైన లేయర్ అంతా పీల్ ఆఫ్ చేసుకుని తర్వాతే ఫ్రూట్స్ తీసుకోండి. సో ఫ్రెండ్స్, ట్రాన్స్ప్లాంట్ తర్వాత ఇన్ఫెక్షన్స్ అని పెద్దగా టూ మచ్గా అపోహలకు గురి కాకుండా సింపుల్ ప్రికాషన్స్ ఫాలో అయ్యి నేను పైన చెప్పిన కాన్సెప్ట్స్ అన్నీ తెలుసుకుని ప్రాపర్ సైంటిఫిక్ పంతాలో ప్రికాషన్స్ ఫాలో అవడం వల్ల ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ తగ్గించుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు ట్రాన్స్ప్లాంట్ పేషెంట్ అయినా ఆ ట్రాన్స్ప్లాంట్ కోసం వర్కప్ చేసుకుంటున్నా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Happy learning.